మాటల్లో చెప్పలేనంత వైభవంగా జరిగింది Mukesh Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ Radhika Merchant వివాహ వేడుక. కన్నుల పండుగగా జరిగిన వేడుక సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేసింది. అతిరథ మహారథులు ఎందరో హాజరయ్యారు. అంతమందిలో ఓ కేఫ్ ఓనర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఎవరామె? ఎందుకంత స్పెషల్? అంబానీ ఇంట అపూర్వ గౌరవం అందుకున్న ఆ పెద్దావిడ రియాక్షన్ ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం.
And Mysore Cafe owner, Radhika, Mysore Cafe owner, Shloka, Mysore Cafe owner.
Every Sunday we eat your food at our house.
Thank you so much. Only because of you.
Thank you so much for coming.
We
We really look forward to our Sunday.
Thank you so much.
Reliance Industries అధినేత Mukesh Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ Radhika Merchant వివాహ వేడుక అంబరాన్ని అంటింది. కొత్త జంటను ఆశీర్వదించేందుకు తారాలోకం దిగొచ్చింది. సౌత్ నార్త్ ఇండస్ట్రీల నుంచి సినీ సెలబ్రిటీలు, దేశ విదేశాల నుంచి వ్యాపార ప్రముఖులు కొత్త జంటను ఆశీర్వదించేందుకు పోటీ పడి మరీ హాజరయ్యారు. వేడుకే కన్నుల పండుగ అనుకుంటే సెలబ్రిటీల రాకతో స్వర్గమే జారిందా ఇలకు అన్నట్లుగా మారింది. అంతమంది వీఐపీలు, వీవీఐపీల మధ్య ఓ కేఫ్ ఓనర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆమెను చూడగానే అనంత్ అంబానీ చాలా ఆనందపడిపోయారు. ఆప్యాయంగా పలకరించారు. వెంటనే తన భార్య రాధికను పిలిచి ఆమె కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. దీంతో ఎవరిమే అంటూ నెటిజన్లు ఆరా తీయటం ప్రారంభించారు. ఆమె పేరు శాంతేరి నాయక్. ముంబైలోని ప్రముఖ రెస్టారెంట్ మైసూర్ కేఫ్ యజమాని. అనంత్ రాధిక పెళ్లి వేడుకలు అతిథుల కోసం మంచి విందు ఏర్పాటు చేశారు. ఇందులో పంజాబీ, గుజరాతీ, కశ్మీరీతో పాటు విదేశీ రుచులతో దాదాపు రెండు వేల ఐదు వందలకి పైగా వంటకాలని వండించారు. ఇందులో అంబానీ కుటుంబానికి ఎంతో ఇష్టమైన మైసూర్ కేఫ్ దక్షిణాది రుచులు మరింత ప్రత్యేకం. ఈ కేఫ్ యజమాని శాంతేరి కూడా వివాహానికి ఆహ్వానించారు. వచ్చిన ఆమెను ఆప్యాయంగా స్వాగతించారు. ప్రతి ఆదివారం మా ఇంట్లో మీ భోజనమే తింటున్నామంటూ ఆమెతో సంతోషంగా చెప్పారు రాధిక. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. Anant Radhika down to earth స్వభావాన్ని ప్రశంసిస్తున్నారు నెటిజన్లు. ఇలాంటి చిన్న చిన్న సందర్భాలు చాలు నిజమైన వ్యక్తిత్వం అంటే ఏంటో తెలిసేందుకు అంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. సెంట్రల్ ముంబైలోని మతుంగా ప్రాంతంలో ఉంది శాంతేరి నాయక్ నిర్వహిస్తోన్న మైసూర్ కేఫ్. నగరంలో అత్యంత ప్రముఖ రెస్టారెంట్లలో ఇదొకటి. కర్ణాటకలోని మంగళూరుకు చెందిన రామానాయక్ ముంబైకి వచ్చి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పాటు చేశారు. ఇక్కడి వంటకాలు అంబానీ కుటుంబానికి చాలా ఇష్టం. ఈ విషయాన్ని గతంలో ఓసారి స్వయంగా Mukesh Ambani వెల్లడించారు కూడా. తాను చదువుకునే రోజుల నుంచి ఇప్పటికీ ఈ కేఫ్ వంటకాలకు రెగ్యులర్ కస్టమర్ని అని అంటారాయన. ఇప్పటికీ ప్రతి ఆదివారం అంబానీ ఇంటికి భోజనం మైసూర్ కేఫ్ నుంచే వెళ్తుంది. ఈ వేడుక నుంచి వచ్చినప్పటి నుంచి తన ఫోన్ కంటిన్యూగా మోగుతూనే ఉంది. ప్రశంసలు వెల్లువ కొనసాగుతూనే ఉందని సంతోషంగా చెబుతున్నారు శాంతేరి నాయక్. ఈ క్షణం ఎప్పటికీ మర్చిపోలేను అంటారు Shanteri Nayak.
And Mysore Cafe owner, Radhika, Mysore Cafe owner, Shloka, Mysore Cafe owner.
Every Sunday we eat your food at our house.
Thank you so much. Only because of You.
For coming.
We.
We really look forward to our Sunday.
Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.